Medak జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని మీర్జాపల్లి తాండాలో ఆదివారం నాడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను లాంఛనంగా జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ ప్రారంభించారు. ఆయా పథకాల కింద అర్హులైన లబ్ధిదారులకు ధృవపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా అదనపు నాగేష్ కలెక్టర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ వెంకయ్య, తహసీల్దార్ మన్నన్, ఎంపీడీఓ దామోదర్ తదితర అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పొడవత్ నాజీ.
హలో, రేషన్ కార్డుల కొరకు ఇంతకుముందు చదివిన వాళ్ళు పేర్లు తెలుసు వాళ్ళు.
లంబాడి విఠల్.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు శంకరంపేట మండలంలోని మిర్జాపల్లి తాండా గ్రామంలో మరి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మకమైన 4 స్కీములు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మరి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ 4 పథకాలు కూడా శంకరంపేట మండలంలో మన మిర్జాపల్లి తాండాలో ప్రారంభించడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇవాళ బెనిఫిషియరీ అందరూ కూడా వాళ్ళకు మన శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న గ్రామంలో కూడా అందరూ సహకరించారు, వాళ్ళందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరి వీళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు కూడా ప్రతి అర్హులు కూడా అందేటట్టు కూడా మనకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కాబట్టి ఎటువంటి ప్రతి ఒక్క అర్హులు కూడా వచ్చేటట్టు కూడా చూడగలుగుతుంది.
ఐదుగురు సెలెక్ట్ అయ్యారు. ఆ ఐదుగురికి కూడా ఇప్పుడు వేదిక మీద ఏంటంటే గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా మనకు ఒక ఐదుగురికి మనకి ఇక్కడ ప్రొసీడింగ్లు ఇవ్వబడుతుంది. మిగతావి కూడా మన గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీలు, రెవెన్యూ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు, ఈజీఎస్ వాళ్ళు మీకు అక్కడ ప్రొసీడింగ్లు అందజేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా విని ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన పథకాలు విని ఆ ప్రొసీడింగ్లు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you sir. MPDO గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అదనపు కలెక్టర్ గారిని మనం ఉద్దేశించి సార్ ఎంఆర్.